ఇప్పుడు గోడౌన్ల విషయంలో కూడా జరిగిన కుంభకోణానికి సంబంధించి ఇంకా ఎక్కువ విచారణ జరగాలి. ఎందుకంటే ఇప్పుడు గతంలో అంటే రే బియ్యం రైతుల దగ్గర ప్రొక్యూర్ ఇప్పుడు కూడా ప్రొక్యూర్ చేస్తున్నప్పుడు ఏం చేసేవాళ్ళంటే, ఏదైతే కేంద్ర ప్రభుత్వం ప్రొక్యూర్ చేస్తే ప్రతి రూపాయి కేంద్రం ఇస్తే, అయితే ప్రొక్యూర్ చేసిన బియ్యాన్ని మనం రాష్ట్ర అవసరాలకి రేషన్ బియ్యం పంపిణీకి పక్కన పెట్టుకొని మిగతా ఏదైతే ఉండిపోయిందో అది ఎఫ్సిఐకి ఇచ్చేస్తాం. ఎఫ్సిఐ కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో గోడౌన్లు ఉంటాయి. మన రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న దాంట్లో రాష్ట్ర ప్రభుత్వ గిడ్డంగుల సంస్థ ఏపీ వేర్ హౌస్ కార్పొరేషన్ అది వాళ్ళు మొత్తం అంతా దాన్ని స్టోర్ చేసి భద్రపరిచి అదొక వ్యవస్థ ఉంది రాష్ట్ర రాష్ట్రంలో. అయితే జగన్ ప్రభుత్వం ఏం చేశారు, దాన్ని డివైడ్ చేస్తూ సొంతంగా జీవోలు ఇచ్చి ప్రైవేట్ వ్యక్తులు కూడా గోడౌన్లు కట్టించుకునే విధంగా వాళ్ళని ప్రోత్సహించి పేర్నాని లాంటి వాళ్ళని వాళ్ళకి మళ్ళీ బస్తాకి ఐదు రూపాయలు ఇచ్చే విధంగా వాళ్ళకి ఆదాయం సమకూర్చే విధంగా ఆదాయం సమకూర్చి అక్కడ వ్యాపారం చేసుకునే విధంగా వాళ్ళకి అవకాశం ఇచ్చారు. ఇలాగా ఇలాగ చేసి ఒక ప్రభుత్వ ఖజానాన్ని గండి కొట్టే విధంగా ప్రజల యొక్క ధనాన్ని లూటీ చేసే విధంగా ఒక వ్యవస్థను క్రియేట్ చేశారు. దీని మీద కూడా విచారణ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తన యొక్క మేనిఫెస్టోలో అంటే రెండు వేల పంతొమ్మిది మేనిఫెస్టోలో ప్రతి మండలానికి ఒక వేర్ హౌస్ గోడౌన్ కడతా అని చెప్పి పెట్టాడు ఆయన. మరి ఏది ఎక్కడ కట్టాడు? ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కూడా అగ్రికల్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ అని డెబ్బై ఎనభై శాతం నిధులు గోడౌన్ల నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం నిధులు ఇస్తుంది. మన రాష్ట్ర ప్రభుత్వం కేవలం ల్యాండ్ ఒక పది శాతం పదిహేను శాతం చూపిస్తే చాలు, మిగతా అంతా కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. అలాంటప్పుడు గోడౌన్లు కట్టుకోకుండా ప్రైవేట్ వ్యక్తులు ప్రోత్సహించి అక్కడ డబ్బులు బ్యాంక్కి ఐదు ఐదు రూపాయలు ఇస్తున్నారు. ప్లస్ వాళ్ళు అన్ని బుగ్గన నుంచి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారి నుంచి అందరి దగ్గర గోడౌన్లో బ్యాంకింగ్ మిస్సింగ్, రేషన్ మిస్సింగ్, అంటే ఆ రకంగా డబ్బులు, ఇలా ఐదు రూపాయల డబ్బులు, ఆ రకంగా డబ్బులు. సో ఈ రకంగా రెండు విధాలుగా లూటీ చేశారు. దీని మీద పూర్తి స్థాయి విచారణ జరగాలి. మా ప్రభుత్వం కూడా తప్పనిసరిగా ఇప్పుడు కూడా తిరుగు తేరుకు, ఎందుకంటే మొన్న చూశాను లేఖ, సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ కూడా లేఖ రాసింది ఏపీ వేర్ హౌస్ డిపార్ట్మెంట్ కి, మీరే ఏదో రకంగా చూడాలని. ఇప్పుడు warehouse department A P warehouse department తేరుకొని కనీసం ఇప్పటికన్నా సరే నియోజకవర్గానికి ఒక గోడౌన్ అగ్రికల్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న ఉపయోగించుకుంటూ గోడౌన్లు కట్టి రాష్ట్ర ప్రభుత్వమే మొత్తం అంతా నిర్వహణ చేసే విధంగా ఆదాయాన్ని రాష్ట్ర ప్రజలు ఇచ్చిన పన్నుల ఆదాయాన్ని మిగిల్చే విధంగా ఆ డబ్బును వేరే రకంగా ఉపయోగించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి నేను మీ ఛానల్ ద్వారా నేను విజ్ఞప్తి చేస్తాను నవీన్ గారు.
అసలు.